యూట్యూబ్లో మనకి ఎక్కడ చూసినా మీడియాలో హిందుత్వం గురించి, hinduism గురించి, sanatana dharma గురించి అది రీసెంట్గానే మొదలైందండి అని అంటున్నారు. సో మీరు తెలుసుకున్నది ఏమిటి యాక్చువల్లీ?
ఇందులో తెలుసుకునేది ఏముందమ్మా, ఇది అనాదిగా వస్తున్న సంస్కృతి. ఇది ఇది ఈనాటి కాదు, అది మనకు కొన్ని వేల వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు అని కూడా అంటారు.
కరెక్ట్.
ఏదైనా కానీ అది కనీసం ఇప్పుడు మనకి కలియుగం వచ్చినప్పుడు కురుక్షేత్ర యుద్ధం జరిగింది. అది ఆ యుద్ధం జరగటం అయిపోయిన వెంటనే కలియుగం వచ్చిందని అంటారు. ఆ కలియుగం లెక్క ప్రకారం మూడు వేల రెండు వందల సంవత్సరాల క్రితము, అది ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితము, అంటే థర్టీ టూ హండ్రెడ్ బీసీ కొద్దిగా అటు ఇటుగా అప్పుడు కురుక్షేత్ర యుద్ధం జరిగింది. అంటే ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఆనాటికే మన సంస్కృతి ఎంతో పరిణతి చెందింది. అంటే అంటే ఎంత పురాతనమైందో, ఎంత ప్రాచీనమైందో మనకు తెలుస్తుంది కదా. సో ఈరోజు మీకు హిందుత్వం వచ్చింది లేకపోతే హిందూ ధర్మం వచ్చింది అని అంటే అది హాస్యాస్పదంగా ఉంటుంది.
Correct correct.
కానీ అది అంటే అవగాహన రాహిత్యంతో మాట్లాడిన మాటలే కానీ అది తెలుసుకొని తెలిసిన తెలుసుకొని ఒక విషయం గురించి తెలుసుకొని మాట్లాడిన విషయాలు కాదు.